ఈరోజు కె. బాలచందర్ దర్శకత్వంలో 1976లో విడుదలయ్యి విజయవంతంగా నడిచి రికార్డులు సృష్టించినటువంటి బ్లాక్ అండ్ వైట్ సినిమా అంతులేని కథ గురించి వీడియో చేస్తున్నాను. ఇందులో జయప్రద ప్రధాన పాత్రలో నటించారు. ఇంకా ఫటాఫట్ జయలక్ష్మి, రజనీకాంత్ మరియు శ్రీప్రియ ఇతర పాత్రలో నటించారు. కమల్ హాసన్ అతిథి పాత్రలో నటించారు. కథ వ్రాసిన వారు కె. బాలచందర్, ఎంఎస్ పెరుమాళ్ళు. తమిళ సినిమా అవల్ ఒరు తోడర్ కథ ఆధారంగా ఆచార్య ఆత్రేయ స్క్రిప్ట్ తయారు చేయగా నిర్మాత రామ అరన్నంగల్ ఈ చిత్రాన్ని నిర్మించారు. సినిమాటోగ్రఫీ బిఎస్ లోక్నాథ్ నిర్వహించారు. సంగీతం అందించిన వారు ఎంఎస్ విశ్వనాథన్. నిర్మాణ సంస్థ ఆండాల్ ప్రొడక్షన్స్. ఈ చిత్రంలో కమల్ హాసన్ అతిథిగా నటించారని చెప్పుకున్నాం. జయప్రద నటించినటువంటి మొట్టమొదటి హీరోయిన్ పాత్ర అనుకోవచ్చు ఈ సినిమాని. ఈ సినిమా తర్వాత జయప్రదకి మంచి పేరు వచ్చింది. రజనీకాంత్ కూడా ఇది మొదటి ప్రధాన పాత్ర. దీంట్లో రజనీకాంత్ని ప్రేక్షకులందరూ కూడా గుర్తించారు. ఈ సినిమాలో ఇతర తారాగణం శ్రీప్రియ, వికటకవిగా నారాయణరావు, కండక్టర్గా ప్రదీప్ శక్తి, ఇక అరుణ్ ఘోష్ అతిథి పాత్రలో కమల్ హాసన్ నటించారు. ఇండోర్ సన్నివేశాలను నెప్ట్యూన్ స్టూడియోలో చిత్రీకరించగా బహిరంగ దృశ్యాలను విశాఖపట్నంలో చిత్రీకరించారు. ఇక ఈ సినిమాలో పాటలన్నీ కూడా ఆచార్య ఆత్రేయ రాశారు మరియు సంగీతాన్ని ఎంఎస్ విశ్వనాథన్ సమకూర్చారు. ఇవి కూడా అప్పట్లో ఈ పాటలు చాలా హిట్ సాంగ్స్ జాబితాలోకి చేరిపోయినాయి. ఒకటి అరే ఏమిటి లోకం పలుగాకుల లోకం, ఈ పాట పాడింది ఎల్ఆర్ ఈశ్వరి. ఈ పాటకు నటించింది ఫటాఫట్ జయలక్ష్మి. ఇక తాలికట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల, ఇది మిమిక్రీతో కూడుకున్నటువంటి చాలా పెద్ద పాట. దీన్ని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడారు. దీనికి నటించింది నటుడు నారాయణరావు. ఇక కళ్ళల్లో ఉన్నదేదో కన్నులకై తెలుసు, రాళ్లలో ఉన్నదేదో కళ్ళకెలా తెలుసు అనేటువంటి పాటని ఎస్ జానకి అద్భుతంగా పాడగా జయప్రద అంతకంటే అద్భుతంగా నటించారు. ఇక ఊగుతుంది నీ ఇంట ఉయ్యాల నటించినది జయప్రద, గానం చేసినది పి సుశీల. ఇక రజనీకాంత్కు మంచి పేరు తెచ్చినటువంటి పాట దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, ఈ పాట యేసుదాస్ పాడారు. రజనీకాంత్ ఈ పాటలో